నీ కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అంటే ఎంత సంపాదించినా కళ్ళుకి తృప్తి కలగడం లేదు. తృప్తి కలగనటువంటి కన్నులు ఏం చేయగలం చెప్పండి? ఇంకంతే. డబ్బు మీద కన్ను దృష్టి ఉంచుతారు, ఆ డబ్బు ఎగిరిపోద్ది. ఏదో వస్తువు కావాలనుకుంటాం, దాన్నే చూస్తూ ఉంటాం, సంపాదిస్తాం, ఇంట్రెస్ట్ పోద్ది. సో కాబట్టి కీర్తనకారుడు చేసిన ప్రార్థన నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడవ చరణం, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిపివేయుము. అది మన ప్రార్థనగా ఉండాలి. అంటే అవి మంచివే కావచ్చు, మంచి ఆహార పదార్థాలు, చాలా అందంగా తయారైనటువంటి పురుషుడు స్త్రీ, చాలా మంచి వస్తువులు, అవి మంచివే. కానీ నీకు అవసరం కానప్పుడు, నీ టైం కానప్పుడు నీకు అది వ్యర్థమైనది. అది నీకు వ్యర్థమైనది. అది నీ టైం కాదు, అది నీ విధానం కాదు. ఏంటి టెన్త్ క్లాసులోనో నైన్త్ క్లాసులోనో ఆ ప్రేమ అని ఇదన్నీ మొదలెట్టారనుకుంటే అది ఆ టైం ఏది చదువుకునే టైం. పెళ్ళి ఎప్పుడు ఇంకో పది సంవత్సరాల తర్వాత వస్తుంది, అప్పుడే ఇది చేస్తే. అట్లాగే మన యొక్క సంపాదన కావచ్చు, వస్తువులు కొనుగోలు కావచ్చు, ఆపోజిట్ సెక్స్ విషయంలో కావచ్చు, తిండి విషయంలో కావచ్చు, మన కన్నులు మనం యోబులాగా నిబంధన చేసుకోవాలి, క్రమశిక్షణలో ఉంచాలి. అటు ఇటు ఎలా పడితే అట్లాగే ఇది చేయకూడదు. సామెతల గ్రంథం నాలుగు అధ్యాయం ఇరవై ఐదో వచనం ఉంటుంది, నీ కన్నులు ఎలా పడితే అలా వెళ్ళకూడదు, స్ట్రైట్గా ఉండాలి. స్ట్రైట్గా ఉండాలి అంటే చాలా వెలుతురులో ఉండాలి. ఎవరు చూడకుండా మనం ఏదో చూడడం మన గ్యాడ్జెట్స్లో అది కాదు. ప్రభువా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పు, నా క్రమశిక్షణ.